రాజంపేటలో టీడీపీ పాలనకు ఏడాది ఘనంగా వేడుకలు. చమర్తి జగన్మోహన్ రాజు నేతృత్వంలో కార్యకర్తల ఉత్సాహం. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ఏడాది పూర్తయిన సందర్భంగా అన్నమయ్య జిల్లా రాజంపేటలో పార్టీ కార్యాలయంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. కార్యక్రమానికి రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు హాజరై కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం పనిచేసే పార్టీ అని, ఏడాది పాలనలో ప్రతి కుటుంబానికి మేలు జరిగిందని చెప్పారు. ఇసుక ఉచితం, దీపం పథకం, తల్లికి వందనం, పెన్షన్ పెంపు వంటి పథకాల ద్వారా ప్రజలకు నెమ్మదిగా భరోసా కలిగించామన్నారు. త్వరలో మహిళల కోసం ఉచిత బస్సు సేవలు కూడా అందుబాటులోకి రానున్నాయని తెలిపారు. వైసీపీ అరాచకాలపై టీడీపీ కార్యకర్తలు పోరాడాల్సిన అవసరం ఉందని, వారి కుట్రల్లో భాగస్వాములు కాకూడదని హెచ్చరించారు. ప్రతి కార్యకర్త సమస్య పరిష్కారానికి ప్రత్యేక కార్యక్రమం అతి త్వరలో నిర్వహించినట్లు ప్రకటించారు. టీడీపీలో అన్ని వర్గాలకు సమానమైన స్థానం ఉందని, పార్టీ బలోపేతానికి అందరూ కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు.
మొదట మీరు కానివ్వండి, కొంతమంది వస్తారు మీకు ఆశ చూపించి మాది చేయించండి అని. ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎంటర్టైన్ చేయొద్దు. ఎంక్వైరీలు ఉంటే మళ్ళీ ఇబ్బందులు ఉంటాయి. మీ వ్యక్తిగత సమస్య, మీ కుటుంబ సమస్య.
పెద్దన్న పాత్ర పోషించాలి. పెద్దన్న పాత్ర పోషించాలి.
పాండు పాండు పక్కకండి రా. నా అయిపోయిన వాళ్ళు వచ్చేసేయండి నా పక్కకి. హలో భరత్, చెప్పరా? సర్లే పో, ఏం చేయలేం మనం, దాన్ని ఏం చేయలేం.
ఒక సంవత్సరం పూర్తి చేసుకొని దిగ్విజయంగా మన కూటమి నాయకులు రాత్రనక పగలనక ఏం చేశారో, ఏ మాయ చేశారో, 1వ తేదీ జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి నుంచి ఒక్క సంవత్సరంలోనే, మామూలుగా ఒక సంసారం ఏర్పడిన తర్వాత హనీమూన్ పీరియడ్, తొలి సంసారం కష్టాలు అనేటటువంటివి ఉంటాయి. ఆ కష్టాలు అనేటటువంటివి కూడా ప్రజలకు తెలియనీయకుండా గత ప్రభుత్వం 1వ తేదీ జీతాలు ఇవ్వకపోతే ఈ 1వ తేదీ జీతాలు కరెక్ట్గా ఇస్తూ 5 సంవత్సరాలు 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి ఇబ్బందులు పడితే వచ్చిన నెలలోనే పెన్షన్ 1000 రూపాయలు పెంచి, అది కూడా 1వ తేదీ ముందుగానే, సెలవు రోజులు లేకుండా 1వ తేదీ టెన్షన్గా ప్రొద్దున్నే 5 గంటల నుంచి ఇంటికి చేర్చి, ఒక పక్క అమరావతి, మరొక పక్క పోలవరం, మరో పక్క రేపు ఇవాళ శుభదినం మనము తల్లికి వందనం కింద చదువుకునేటటువంటి పేద విద్యార్థులందరికీ కూడా ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవాళ 15,000 రూపాయలు పడబోతున్నాయి. పడిపోయినాయి. పేదల చదువు కోసం కట్టుబడి ఉన్నాం. ఏ కుటుంబమైనా కానీ పేదవాళ్ళు మొదట కోరుకునేది పిల్లల చదువు, వాళ్ళ ఆరోగ్యం గురించి, వాళ్ళ ఉపాధి గురించి. ఈ మూడు అంశాలను పరుగులు తీయిస్తున్నాం. ఇంత కష్టాలలో మనకి ఎలా చేశారో ఏమో, ఏ మాయ చేశాడేమో కానీ నాకు తెలిసి ప్రపంచంలో ఏ నాయకునికి ఇంత పనితనము, ఇంత తెలివితేటలు, ఆ సమర్థత అనేటటువంటిది మనం ఒక్క నాయకుడుగానే చూస్తున్నాం. ఆ నాయకుడు మన పార్టీ నాయకుడు కావడం, చంద్రబాబు గారు కావడం మనందరి అదృష్టం, తెలుగుదేశం తెలుగు ప్రజల యొక్క అదృష్టం ఇది. ఎన్నో సంక్షేమ పథకాలు ఎలా చేస్తున్నారో ఏమో అనేటువంటిది ఒక వండర్. అటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని, తెలుగు రాష్ట్రాన్ని నెట్టకొస్తూ ఒక పక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని పరుగులు తీయిస్తూ, ప్రతిపక్షాల ఇదే ప్రోటోకాల్ను కూడా పాటిస్తూ, ఒకవేళ ఏదైనా వైరుధ్యాలు ఉంటే కనుక పైన సాల్వ్ చేసుకున్నాం. మనం ఇక్కడ ఎవరికి కూడా నేను వాళ్ళ కింద పనిచేయాలన్నా వీళ్ళ కింద పని చేయాలన్నా అనేటువంటిది కాదు. పదం అనేటువంటిది ఒక బాధ్యత, మీకు చేసే సేవ. మీరు చూస్తుంటారు, ఇక్కడ కూర్చున్నాం, ఎవరు వచ్చినా కానీ అప్పటికప్పుడు ఫోన్లు చేసి మాట్లాడడం, అది నాకు పదవి కాదు, పెత్తనం కాదు, నా బాధ్యత. కాబట్టి ఎవరు వచ్చినా కానీ ఫోన్లు చేసి మాట్లాడడం, మీ పనులు చూడడం నా బాధ్యత. అది సేవ అంటారా పెత్తనం అంటారా? మరి నాయకత్వం అంటే కనుక పెత్తనం అనేటువంటిది కాదు, మీరు ఇంకొకరి దగ్గర పని చేస్తున్నారు అనేటువంటిది కాదు, నేను వాళ్ళ దగ్గర పని చేయాలి, ఇవన్నీ కూడా ఈ కాలంలో చిన్న చిన్న మాటలు
నువ్వు చేసే సేవ కాదు, పార్టీ దిగజారకుండా పార్టీ బలపడాలని, పార్టీ ద్వారా ప్రజలకు కార్యకర్తలకు మేలు
పార్టీ బాధ్యత.
కాదంత.
చేసేది.
కాబట్టి మనకి పార్టీలో ఎక్కడ కూడా వైరుధ్యాలు పెట్టుకోవద్దండి దయచేసి. పార్టీ కూడా ఎవరైనా కానీ పార్టీకి సంబంధించి ఏదైనా ఉంటే పై స్థాయిలో చెప్పుకోండి, కానీ ఎక్కడైనా కానీ అనవసరంగా సోషల్ మీడియాలో చేయొద్దనేటువంటిది నిన్నటి నుంచి బాగా పార్టీ యాక్టివ్ అయింది, దాని మీద అలర్ట్గా ఉన్నారు. కాబట్టి ఎక్కడ కూడా దయచేసి మీ అందరినీ నేను కోరేది ఏంటంటే, మన పోరాటం వైసీపీ పైన. ప్రజలు మనకు అధికారం ఇచ్చింది వైసీపీ తప్పు చేసిన తప్పులన్నీ సరిదిద్దండి, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళండి, వాళ్ళ అరాచకాలని అన్యాయాలని అరికట్టండి అని అదే లక్ష్యంతోనే పోరాటం చేస్తాం. అంటే దయచేసి ఎవరు కూడా సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ ఎవ్వరు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించి ఎక్కడ కూడా విభేదాలు పెట్టుకోవద్దండి, ఎక్కడ కూడా యాక్టివిటీస్ అనేటువంటిది చెయ్యొద్దు. మనమంతా కూడా వైసీపీ మీద పోరాటం చేస్తున్నాం. వైసీపీ టైంలో మనం అందరి మీద కేసులు పెట్టాం.
ఆ కేసులన్నింటినీ తీయించుకోవాల్సిన బాధ్యత మనకు ఉందా లేదా? ఉందా లేదా? మరి దానికోసం మనం పోరాటం చేయాలా లేదా? ఎంతోమంది ప్రజల యొక్క అక్రమాస్తులన్నీ కూడా వైసీపీ వాళ్ళు లాక్కున్నారు. అవన్నీ మళ్ళీ పేద ప్రజలకు అందించాల్సిన బాధ్యత ఉందా లేదా మనకి? మనకు కావాలంటే మనం అవన్నీ పోరాటం చేయాలా, వాళ్ళు అవన్నీ కూడా తప్పులన్నీ బయటకు తీయాలా, చెయ్యాలా, కోర్టులో పోరాడాలా, అధికారులతో కొట్లాడాలా, వాళ్ళు లేనిపోని అడ్డంకులన్నీ చెప్పి అబద్ధాలన్నీ చెప్పి ప్రజలను నమ్మించబోతా ఉంటే కనుక దాన్ని అడ్డుకోవాలా. ఇన్ని వ్యాసంగాలన్నీ మనం వైసీపీకి చేయాలి. కాబట్టి మన ఆలోచనలన్నీ వద్దు, కేవలం వైసీపీ మీదనే పోరాటం చేద్దాం. మన రాజం.